బాగున్నా ఇవి? తూర్పు ఇవి? తూర్పు రకం, తూర్పు జాతి ఎద్దులు. అది ఎద్దు, ఇది చిన్నదే, ఇది కోడే, అది ఎద్దు.
దగ్గర పట్టుకో.
ఎంత రేటు వీటికి?
1,15,000 చెప్పినాం.
1,15,000. ఎన్ని బండ్లు ఉంది ఇది?
6 వందలు వేసింది ఎద్దు.
ఇది 6 పళ్ళు, అది ఎద్దు. ఏ ఊరు మనది?
మాది ఆశన్పల్లి.
ఆశన్పల్లి మండల్, ఇక్కడ నిలాడు, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా, ఆశన్పల్లి నుంచి వచ్చిండు. ఎవరన్నా అడిగిపోతుండ్రా మళ్ళా?
అడిగినరు 85,000.
ఎంత అడిగినరు? 85,000 కాడికి అడిగినరు. నువ్వు ఇచ్చే రేటు?
లక్ష అయితే ఇస్తామని
1,00,000 రౌండ్ ఫిగర్ అయితే ఇస్తావు. బాగోతాయా పని?
అని గ్యారంటీ.
ఏం పేరు అంటే?
శ్రీనివాస్.
శ్రీనివాస్ అంట రైతు పేరు అయితే. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు సార్. ఎన్నేళ్ళు ఇవి జత కలిపి?
ఈ ముందు తెచ్చింది, సంవత్సరం అయింది ఇది జత.
ఇది సంవత్సరమే, రెండు జత సంవత్సరమే కదా, బాగానే ఉంటాయి జత అవినా.
సంవత్సరం అయింది.
నెంబర్ చెప్పు సార్ నీది.
81 97 69 22.
6281976922. సెల్ కాకుంటే ఇది 6 రూపాయలలో ఉంది. అది అన్నీ వేసింది కాడలు. నన్ను నచ్చితే ఆశన్పల్లికి చెందిన శ్రీనివాసుని కాంటాక్ట్ చేసి మాట్లాడు.